మటన్ బిర్యానీ ఎన్నిసార్లు తిన్నా కానీ ఆ టేస్ట్ మాత్రం మరవలేకుండా ఉంటాము. మటన్ పీస్ కూడా బాగా జ్యూసీగా ఉడికింది. విజయ్ అన్న సినిమా చూసినా కానీ ఎప్పుడు ఆ ఎనర్జీ వస్తుంది. ఈ మ్యాటర్ ఎందుకు చెప్పానో లాస్ట్లో చెబుతాను. ఈ మటన్ బాగా జ్యూసీగా టెండర్గా ఉండేటప్పటికి ఓ పట్టు పట్టేద్దాం అనుకున్నాను. కాబట్టి లాస్ట్లో మిగిలింది నేనే కాబట్టి కర్రీ ఉన్నంతా నేనే తినేసాను. ఇంకా నెక్స్ట్ వైజ్ చూసుకుంటే పలావ్ రైస్లోకి, అదే బగారన్నంలోకి మన మటన్ జ్యూసీ కర్రీ టేస్ట్ వైజ్గా అయితే సూపర్ ఉండే. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు తిన్నప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ మన విజయ్ అన్న రీసెంట్గా చేసిన ఆల్ టైమ్ గ్రేటెస్ట్ మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే సూపర్ అనిపించింది. ఇందాక లాస్ట్లో చెప్తాను కదా ఈ మూవీ గురించే. Please subscribe friends.